విప్లవాల సైరం గద్దరన. ఆనం సగానం సగ సగనానం ఆనం. దేని కొత్త దద్దరిలేవి ఎంత సూక్ష్మంగా అమ్మా నన్ను కన్న తల్లి నీ పాదాలకు వందనం. తెలంగాణ మళ్ళీ మళ్ళీ మోసపోయిందని చెప్పాడు. తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూమి అప్పుడు పటేల్ సైన్యం గుంజుకుంటే ఎంతో మందిని చంపేస్తే విప్లవం ఆగిపోయింది, మళ్ళీ 10 లక్షల ఎకరాల భూమి పోయిందన్నాడు. మళ్ళీ దొర వచ్చిన తర్వాత మళ్ళీ భూమి కబ్జా చేసిందని చెప్పాడు. అందుకొరకే దేశంలో తెలంగాణలో భూమి పోరాటం జరిగిందని చెప్పాడు. తెలంగాణ తల్లి విప్లవాల కిందని చెప్పాడు గద్దరన్న. గద్దరన్నకు మనం ఒక్కసారి జోహర్ తెలుస్తూ జోహర్ గద్దరన్న. Amma Telangana Akali kekala ganama,
Amma Telangana Akali kekala ganama,
Amma Telangana Akali kekala ganama,
Amma Telangana Akali kekala ganama.
అమ్మ నీకు వందనాలమ్మ, అమ్మ నీ ప్రేమానీరమ్మ, అమ్మ నీకు
వందనాలమ్మ, అమ్మ నీ ప్రేమానిదమ్మ,
అమ్మ నీకు వందనాలమ్మ, అమ్మ నీ ప్రేమానీరమ్మ,
అమ్మ నీకు వందనాలమ్మ, అమ్మ నీ ప్రేమానిదమ్మ.
ఎడ్డల్లో తల్లి ఎడ్డల్లో మట్టి సిప్పావు కాయిగొల్ల తండ్రగొడ్డలివి.
Amma Telangana Akali kekala ganama, Amma Telangana Akali kekala ganama.
గద్దరన్న ఒక కవి కూడా మంచి కవిత్వం రాసేది. అమ్మా కన్న తల్లి, ఆ తల్లి అడవి తల్లి ఎలా ఉందో చూడు, ఆ తల్లి అందాలు చూడు. కంబం పెట్టు అడుగులతోని కట్టుకుంది పచ్చని చీర,
కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర.
ఆదిలాబాదు ఆకు నులిపి పెట్టుకుంది నొసరబొట్టు,
పెట్టుకుంది నసరబొట్టు, పెట్టుకుంది నసరబొట్టు.
నాగారం అడవి తుమ్మతో దిద్దుకుంది కండ్ల కాటికా దిద్దుకుంది
కళ్ళ కాటుక దిద్దుకుంది కళ్ళ కాటుక.
కుసుమ పువ్వులు పసుపు పూసుకుందమ్మ, కుసుమ
పువ్వులు పసుపు రాసుకుందమ్మ.
నిండు ముత్తైద తెలంగాణము, నిండు ముత్తైదువ తెలంగాణము ముండా మోసిన చెందుకున్నాడు.
Amma Telangana Akali kekala ganama, Amma Telangana Akali kekala ganama.
నగరు నగ నగరు నగ నగరు నగ ఓ నగ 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 నగరం నగ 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 నగ.
Amma Telangana Akali kekala ganama, Amma Telangana Akali kekala ganama.
గద్దరన్న ఒకటే కాదు కాదు వేల పాటలు రాసింది గద్దరన్న. అదిగో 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 చూడు అమరి కోడోస్తుండు. అదిగదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు. చేపాని జర్మని తోడు అమరి కోడోస్తుండు. చేపాని జర్మని తోడు తల్లి భారతి ఎదల మీద, తల్లి భారతి ఎదల మీద పాదాలు మోపిండు చూడు.
అదిగదిగో అదిగో చూడు అమరి
అదిగదిగో అదిగో చూడు అమరి కోడోతుండు.
అదిగదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు.
జపాని జర్మని తోడు అమరి కోడోస్తుండు.
జర్మని
తల్లి భారతి బల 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 తల్లి భారతి ఎదల మీద పాదాలు మోపిండు చూడు.
అదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు. అదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు.
గట్టిని వేడై మన గడ్డంకి కూతుండు. గట్టిని వేడై మన గడ్డంకి కూతుండు. రెగ్జానా సబ్బు అయ్యి మనపై రుద్దుతుండు.
సబ్బు అయ్యి మనపై రుద్దుతుండు.
కోకో కోలకు కొబ్బరి నీళ్ళ, కోకో కోలకు కొబ్బరి నీళ్లకు కొట్లాట పెట్టిండు చూడు.
అదిగదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు. అదిగదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు.
జపాని జర్మని తోడు అమరి కోడోస్తుండు. అదిగదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు.
అదిగదిగో అదిగో చూడు అమరి కోడోస్తుండు.
ఏడున్నాడు ఏడాది ఊరుకోడు. ప్యాకెట్ పెన్ను అయ్యి మన జేబులో ఉండు, ప్యాకెట్ మన జేబులో ఉండు. ఇది ఒక్కటే కాదు, వందల పాటలు గద్దరన్నవి, వేల పాటలు గద్దరన్నవి. ఒక్క పాటనా? భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నాయి, తావు ఎరగని జీవనదులురా,
సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా.
భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నాయి,
సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా.
అంగట్లో అన్నున్నట్లు, అన్నున్నట్లు శని ఉన్నట్లు,
అల్లుని నోట్లో శని ఉన్నట్టు, అల్లుని నోట్లో శని ఉన్నట్టు.
బల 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 సకల సంపదలు గల్ల దేశముల
దరిద్రమెట్లుందో నాయన, దరిద్రమెట్లుందో నాయన,
సకల సంపదలు గల్ల దేశముల
దరిద్రమెట్లుందో నాయన, దరిద్రమెట్లుందో నాయన, దరిద్రమెట్లుందో నాయన.
100కి 70 పైగా జనులు భూమి నమ్ముకొని బతుకుతున్నారు. తిన్నవానికే బుద్ధి లేదురా, కూలి జనులకే కూడు లేదురా.
కూలి జనులకే కూలి లేదురా, కూలి జనులకే కూలి లేదురా.
దేశంలో నా సాగు భూములు 40 కోట్ల ఎకరాలుండగా, 40
కోట్ల ఎకరాలుండగా, 40 కోట్ల ఎకరాలుండగా,
100కి ఒక్క ఎకరం మాత్రం భూమి ఎట్ల మిగిలే నాయన,
భూమి ఎట్ల మిగిలే నాయన, భూమి ఎకరము నాయన,
100కి ఒక్క ఎకరం మాత్రం భూమి ఎట్ల మిగిలే నాయన,
భూమి ఎట్ల మిగిలే నాయన, భూమి ఎట్ల మిగిలే నాయన.
భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నాయి, సాగు కెరగని జీవనదులురా.
సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా.
అంగట్లో ఉన్నట్టు, అల్లుడు నోట్లో శని ఉన్నట్టు,
అల్లుని నోట్లో శని ఉన్నట్టు, అల్లుని నోట్లో శని ఉన్నట్టు.
బల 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 బల. సకల సంపదలు గల్ల దేశముల నాయన,
దరిద్రమెట్లుందో నాయన, దరిద్రమెట్లుందో నాయన.
పెద్ద పెద్ద భూస్వాములే తమ్మిని బొమ్మిని చేసినారు, కుక్క పేరు నా లెక్క పేరు, లెక్కలు రాసి చేతులెత్తిరు.
లెక్కలు రాసి చేతులెత్తినరు, లెక్కలు రాసి చేతులెత్తినరు.
పెద్ద పెద్ద భూస్వాములే తిమ్మిని బొమ్మిని చేసినారు, కుక్క పేరు నా నక్క పేరు లెక్కలు రాసి చేతులెత్తినారు.
లెక్కలు రాసి చేతులెత్తినరు, లెక్కలు రాసి చేతులెత్తినరు.
అవినీతికి మూలమేమిటో ఆలకించండి నాయనా.
ఆలకించరండో నాయన, ఆలకించరండో నాయన.
అన్నలార ఓ చెల్లెల్లార, కూలి తమ్ములారో నాయనా,
కూలి తల్లులారో నాయన, కూలి తల్లులారో నాయన.
అక్కలార ఓ చెల్లెల్లారా, బిడ్డలారో నాయనా,
రైతు బిడ్డలారో నాయన, రైతు బిడ్డలారో నాయన,
ఈ దేశం మీదే రాజ్యం మీదే మీరే ఏలుకొండో నాయనా,
మీరే ఏలుకొండో నాయన, మీరే ఏలుకొండో నాయన,
ఈ దేశం మీదే రాజ్యం మీదే మీరే ఏలుకొండో నాయనా,
మీరే ఏలుకొండో నాయన, మీరే ఏలుకొండో నాయన.
విప్లవ ఉన్నారు మీరే హుషారుగా నాయనా, హుషారుగా
నాయన, హుషారుగా
నాయనా, విప్లవ రుసుము సాగుతున్నది హుషారుగా నాయనా,
హుషారుగా నాయన, హుషారుగా నాయన,
విప్లవ రుసుము సాగుతున్నది హుషారుగా నాయనా,
హుషారుగా నాయన.
నల్లమల్ల మురళన్నకు ధన్యవాదాలు. దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని పిలుస్తారు, మీరు కూర్చుంటే.